హలో అండి, welcome to our channel Shanmukh vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన ఒంటికి ఎంతో ఆరోగ్యకరమైన ఉసిరికాయతో ఒక మంచి స్వీట్ రెసిపీ చేశానండి. అది ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చూపించేస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకోవాలి. అందులో నేను సన్నగా కొంచెం పొడుగ్గా తరుక్కున్న అల్లం ముక్కలు వేసుకుని అందులో ఉన్న మనకి వాటర్ అనేది ఆరిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో ఒక పది గింజల వరకు ఉన్న మిరియాలు, అలాగే ముక్క చెక్కగా ఉన్న దాల్చిన చెక్క, అలాగే కొద్దిగా సొంపు, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ మనకి డ్రై రోస్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. దానిపైన ఒక మూడు యాలకులు కూడా వేసుకుని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లోకి పక్కన తీసేసుకున్నాక అదే పాన్లో ప్రొద్దుతిరుగుడు పప్పు కూడా వేసుకుని ఒకసారి మనం డ్రై రోస్ట్ కింద వేయించుకోవాలి. ఇదైతే మనకి లాస్ట్లో ఉపయోగపడుతుంది అనమాట. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి నేను ఒక పది నుంచి పదిహేను కాయల వరకు తీసుకున్నాను. దీన్ని మనమైతే ఆవిరిలో ఉడకబెట్టుకోవాలన్నమాట. మీరు ఎందులోనైనా ఉడకబెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక కడాయి పెట్టుకుని దాని కింద ఒక సపోర్ట్ పెట్టుకుని నేను ఒక జల్లెల్లో ఉసిరికాయలు పెట్టుకుని మూత పెట్టేసుకున్నాను. దీన్ని మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి ఇలా ఫోర్క్తో కానీ లేదా చాకుతో కానీ మనం ఒకసారి గుచ్చితే మనకి మెత్తగా దిగిపోవాలన్నమాట. అప్పుడు మనకి బాగా కుక్ అయినట్టు. ఇప్పుడు నేను ఇందులో ఉన్న గింజలన్నీ కూడా సపరేట్ చేసేసుకుని కచ్చా పచ్చాగా దంచుకున్నాను. లేదా మిక్సీలో అయినా సరే కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత అందులో జీడిపప్పు వేసుకుని సగం వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకుని ఒకసారి వేయించేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను అదే నెయ్యిలో ముందుగానే వేయించుకున్న ఉసిరి చూర్ణాన్ని కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనకి పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం బాగా వేయించుకోవాలన్నమాట. ఇందులో కొద్దిగా పటిక బెల్లం పొడి కూడా వేసుకోవాలి. నాకైతే ఆ క్లిప్ మిస్ అయింది. పటిక బెల్లం వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను ఇందులోనే ఒక కప్పు బెల్లం కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనకి బెల్లం కూడా కరిగిపోయి ఇది కొద్ది కొద్దిగా దగ్గర పడుతుంది కదా. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇందాక వేయించుకున్నాం కదా అల్లం, దాల్చిన చెక్క ఇవన్నీ అలా పౌడర్ చేసుకుని వేసుకుని చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉసిరికాయ అంటేనే ఒగరు కదా, మనకి ఆ టేస్ట్ని పోగొట్టడం కోసం ఇవన్నీ అన్నమాట. అలా అయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా చివరిగా ముందుగానే వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, అలాగే ప్రొద్దుతిరుగుడు పప్పు కూడా వేసుకుని కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ దగ్గర పడేంత వరకు కలిపేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ హల్వా రెడీ అయిపోయింది. దీన్ని మనం ఏదైనా ఒక గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే నెలల తరబడి ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే మనకి మెత్తగానే ఉంటుంది, అస్సలు గట్టిపడదు. మీరు కూడా మీ పిల్లలకి పెట్టొచ్చు. రోజుకు ఒక స్పూన్ తింటే ఒంటికి ఎంతో ఆరోగ్యం, అలాగే హెయిర్ గ్రోత్ కూడా పెరుగుతుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Bye bye.